రాఘవాపురం గ్రామంలో, చింతకాని మండలం రాఘవాపురం గ్రామం, ఖమ్మం జిల్లా రాఘవాపురం గ్రామంలో దొబ్బల నరసింహరావు గారు సాగు చేసిన ముద్రా సీడ్స్ వారి భవిష్య అనే వెరైటీని సాగు చేయడం జరిగింది. ఆ సాగు చేసిన వెరైటీని ఈరోజు మన ముంగల ఈ కూలీల ద్వారాగా పత్తి తీయటం జరిగింది. ఈ పత్తి మొదటి తీతలోనే ఇది ఎకరం ఉంటుంది. ఈ ఎకరంలో కూడా సుమారు పదకొండు నుంచి పన్నెండు క్వింటాల వరకు దిగుబడి వచ్చే ఆస్కారం ఉంది. ఇప్పుడు మన దగ్గర మన ఎదురుగా ఈరోజు ఈ పత్తి తీసిన కూలీ వారు ఉన్నారు. ఆ కూలీ వారిని కొన్ని ప్రశ్నలు వారికి ఎలా ఉంది ఏంటి అనేది మీ ముంగల నేను అడుగుతాను. ఏమా, ఇవాళ మీరు పత్తి తీశారు కదా, ఈ రకం పత్తి ఎలా ఉంది మీరు తీయటానికి?
చాలా బాగుంది సార్, తీయడానికి మంచిగా వస్తుంది.
చాలా బాగుందా? ముందు ఇప్పుడు మీరు గత వర్షాలు అయిపోయినాక మీరు చాలా పత్తి చేలు తీయడానికి వెళ్ళారు కదా, అక్కడ తీసిన పత్తి ఎలా ఉంది, ఈ పత్తి ఎలా ఉంది?
అన్నిట్లో ఇదే బాగుంది సార్.
గట్టిగా చెప్పాలి.
అన్నిట్లో ఇదే బాగుంది సార్. మేము తీసిన రకంలో ఈ రకమే బాగుంది.
ఇప్పుడు మీకు పత్తి ఏమన్నా నిమ్ము శాతం అనిపించిందా? తీస్తుంటే మంచిగా వచ్చిందా? గుబ్బలు బాగా మంచి పగిలి విచ్చుకున్నాయా?
ఇచ్చే ఉన్నాయండి, మంచిగా వచ్చింది.
ఇప్పుడు ఇది రైతుకి ఇలా ఈజీగా రావటం వల్ల మీకు కూలి పడుతుంది, ప్లస్ రైతుకు కూడా ఖర్చు తక్కువేనా?
అవును సార్, తక్కువే సార్.
ఇప్పుడు మీకు తీసేటప్పుడు ఇంచుమించు ఒక్కొక్కళ్ళు డెబ్బై ఎనభై కేజీలు తీస్తారు కదా, ఆ డెబ్బై ఎనభై కేజీలు తీసే దాంట్లో ఇరుక్కొని తింటే అంత తీయరు కదా, నలభై యాభై కేజీలు అంత తీస్తారు. అప్పుడు మీ కూలి పరంగా మీకు ఎక్కువ రేటు ఉంటుంది, రైతుకు కూడా తక్కువ ఖర్చు అవుతుంది కదా.
అవును సార్.
ఈ విత్తనం రైతు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇంత వర్షాలు ఉన్నాయి కదా, మీరు ఇన్ని పత్తి చేలు చూసారు తీశారు కదా, ఇప్పుడు ఇంత పత్తి పదకొండు సుమారు పన్నెండు క్వింటాలు తీసే చేను కూడా గ్రీనిష్గా ఉంది.
అవును సార్.
చాలా చేలు నేను చూసినంత వరకు ఎర్రబడి మచ్చబడి మొత్తం ఎండిపోతున్నాయి. కానీ ఈ చేను ఇప్పటికీ కూడా పన్నెండు క్వింటాలు తీసినా కూడా ఇప్పుడు ఇంకా ఇంత పచ్చగా ఉంది. ఈ విత్తనం మంచిగా ఉంది అనిపించిందా మీకు?
మంచిగా ఉంది సార్.
రైతుగా మీ అభిప్రాయం చెప్పండి, మీకు ఈ విత్తనం ఎలా అనిపించింది?
ఇన్ని వర్షాలకైనా ఇన్ని ఆటుపోట్లు కూడా తట్టుకోగలిగి కూలివారు కూడా ఏది విత్తనం ఏం విత్తనం అని కూడా గబగబా తీసుకెళ్ళారు. మాకు తేలికగా ఉంది. ముందుకు ఈ విత్తనాలు మాకు కూడా చెప్పండి, మేము కూడా వేస్తామంటున్నారు.
అంటే
ఈ దూది కూడా మార్కెట్లో హై రేటు పలిగిద్ది. పగలటం కూడా కాయ బ్రహ్మాండంగా మంచిగా ఉంది, నీట్గా ఉంది. దూది ఏ రోజు అమ్ముకున్నా మార్కెట్లో హై రేటు అమ్మిద్ది. మనము విత్తనం వేసుకోవాలి. ఈ కూలివారు కూడా మాకు విత్తనం పెడితేనే మేము బాగా తీస్తాం, ముప్పై కేజీలు తీసేవాళ్ళం కూడా నలభై కేజీలు యాభై కేజీలు తీయగలుగుతున్నాము. మాకు ఈ విత్తనము కంపెనీ వారు అందించినందుకు మాకు సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఇది వేసిన కాడ నుంచి మీరు మందులు ఎన్నిసార్లు కొట్టారు, మందులు ఎన్నిసార్లు వేశారు? ఇప్పుడు మీరు కూడా ఇంకా వేరే వెరైటీలు వేశారు కదా, అన్నీ ఎరుపు వచ్చినాయి, కానీ ఇది మాత్రం చాలా ఇప్పటికి కూడా గ్రీన్ వేసుకుంది. ఇంకా పైకాపు కూడా ఒక ఐదు నుంచి ఆరు క్వింటాల దాకా అయ్యే ఆస్కారం ఉంది. ఇట్లా ఈ ఇది ఎరుపుగా రాకుండా ఉండటానికి కారణం ఏంటి? ఇంత గ్రీనెస్గా ఉండటానికి ఇంత వర్షాలు ఉన్నా కూడా?
ఎరుపుగా రా ఎరుపుగా రాట రావటము కారణం రాకుండా ఉండటం కారణం ఏంటంటే ఇత్తనము మంచి ఇత్తనము కాబట్టే తట్టుకోగలిగే, ఈ వర్షాలకు తట్టుకోగలిగింది కాబట్టే ఈరోజు ఈ పత్తి ఇలాగా వచ్చేసింది మంచిగా. ఈ ఇత్తనములో కూడా ఈ చేలో కూడా ఇంకో నాలుగు సార్లు ఇత్తనాలు వేరే ఇత్తనాలు వేస్తే నాలుగు సార్లు అవి బాగలేవు, అవి ఎరుపు వచ్చింది. చూశారు అమ్మ మీరు కూడా ఆ ఎట్టున్నాయి ఆ నాలుగు సార్లు కూడా
నాలుగు సార్లు తేడాగానే ఉన్నాయి.
అది బా అది కూడా అసలు ఇరకపోయింది. ఇన్ని వానలకు కూడా ఆటుపోట్లకి ఇత్తనాలు తట్టుకొని బాగా వచ్చేసింది.
అంటే ఒకటి ఈ ముద్రా సీడ్స్ వారి భవిష్య అనే వెరైటీ రైతు సోదరులందరూ కూడా వేసుకునే అధిక దిగుబడులు సాధించవచ్చని మేము కంపెనీ నుంచి చెప్పడంతో పాటు ఇవాళ పర్టికులర్గా మీ అందరి ముందల ఎదురుగా ఒక రైతు పండించిన దాంట్లో మేము ఈ వీడియో చేసి చూపిస్తున్నాము. రైతుగా కూడా మిమ్మల్ని మేము మా కంపెనీ తరఫున ముద్రా సీడ్స్ వారి కంపెనీ హైదరాబాద్ కంపెనీ తరఫున మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాము. తోటి రైతులకు కూడా మీరు ఈ హైబ్రిడ్ వేసుకుని అధిక దిగుబడులు సాధించవచ్చని చెప్పగలుగుతారా?
పక్కాగా.
ఏం వెరైటీ?
ముద్రా సీడ్స్
వెరైటీ పేరేంటి?
బహుశా.
బహుశా వేస్తారా? మీరు పైన రైతులకు చెప్తారా? ఓకే, thank you మీ అందరికీ కూడా.